Hi, this is Priya. Welcome to VN Voice of Nation. జాతరలో తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తాయి అని మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్ అన్నారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం ఇమామ్ నగర్ మాదారంలో గల శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతర మహోత్సవంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో గ్రామీణ పండుగలు సాంస్కృతిక సాంప్రదాయాలకు చిహ్నంగా నిలుస్తాయని వారు అన్నారు. గ్రామీణ పండుగలతో గ్రామస్తులందరూ ఏకమై ఒక చోట చేరి సంతోషంగా జరుపుకునే పండుగ గ్రామ దేవతల పండుగ నిలుస్తాయి అని, గ్రామ దేవతల దయతో గ్రామంలోని పాడి పంటలు, పశు సంపదలు వెల్లివిరియాలి అని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు శాలువాతో వారికి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాణిక్ యాదవ్, ప్రభాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు సురేందర్ గౌడ్, శివరాజ్, జనార్దన్, ఆంజనేయులు, మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్, కృష్ణ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, ఆది రామకృష్ణ, పరమేష్ రెడ్డి, శాంత వర్మారెడ్డి, నారాయణ, మహేష్ యాదవ్, గొల్లా కృష్ణ, గణేష్, శేఖర్ రెడ్డి, భాస్కర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అరే గిట్ల గిట్ల వస్తాడు. నీవు అట్నే ఉండు మరి.
మరి
ఓ నంబర్
మంచిగా
ఓ నంబర్ భాస్కర్ గౌడ్ ఇక్కడ చూడు.
వస్తున్నా మాడి బండి కాకపోతే నా ఆపోజిట్ పశుత్వం.
అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆంజనేయులు గారికి, జనార్దన్ గారికి, నిజంగా మన పటాన్చెరు నియోజకవర్గం లోపల బ్రహ్మాండంగా ఊరు ఊరున మల్లికార్జున స్వామి జాతరలు జరుగుతున్నాయి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ జాతర చేసుకుని తన ఇచ్చుకున్న పిల్లలను కానీ తెచ్చుకున్న కుటుంబం నుంచి కానీ అందరినీ పిలుచుకొని ఈ జాతర కార్యక్రమంలో పాల్గొంటూ ఆ మల్లన్న యొక్క ఆశీస్సులు తీసుకుంటూ బ్రహ్మాండంగా జాతర చేస్తుంటూ ఇదే విధంగా ఈ సంస్కృతిని కాపాడాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా జాతర యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయానికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మరి మొదటి కార్పొరేటర్ కుమారన్న గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ జగన్ గారికి, మరి మన మండలం మీద కానీ ఈ గ్రామం మీద కానీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, మరి అన్ని కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని.